प्लीज द नेट ठी क्षण क्षणं मी मुंबई समाचार మధుమతి నిజం తండ్రి లాంటి నిజం వైఎస్ఆర్ రక్తమరి నిజం తండ్రి లాంటి నిజం ఆ నడకలో రాజసం నిజం ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం నీ మాటలు ఆరోజమే నిజం నీ పాటల జరసత్యమే నిజం నీవు చేసే పోరాటం నిజం నీవిచ్చే వాగ్దానం నిజం నిజం నీకున్న సంకల్పం అది నిజం రాజశేఖరెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది మీ ఆశీర్వాదంతో పాటి మీ ఓటే కాకుండా మీ ప్రేమను మీ అభిమానాన్ని కూడా రాజశేఖర రెడ్డి బిడ్డ కోరుకుంటుంది అన్నా మీ అందరూ రాజశేఖర రెడ్డి ఎరుగుదురు ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు సార్లు మీరు అవకాశం ఇచ్చారో ఎట్లయితే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉండి సేవ చేశాడో ఈరోజు రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేయాలని మీరు ఎన్నుకున్న ఎంపీగా మీకు అందుబాటులో ఉండాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ పోటీకి నిలబడింది ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీకి చెందిన అవినాష్ రెడ్డి మీ అందరూ ఓట్లేశారు గెలిపించారు కానీ అదే అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో నిందితుడిగా అక్యూస్డ్ గా సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలతో సహా చూపుతుంది మరి అలాంటప్పుడు ఒక నిందితుడికి ఓట్లేయాల్సిన అవసరం ఏముంది వివేకానంద రెడ్డి ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారికి తమ్ముడు నలభై సంవత్సరాలు ఈ గడ్డకి ఈ గడ్డ బిడ్డలకి సేవ చేసిన నాయకుడు వివేకానంద రెడ్డి గారు అలాంటి వివేకానంద రెడ్డి గారిని ఐదు సంవత్సరాల క్రితం గొడ్డలితో ఏడు సార్లు నరికి నరికి చంపేస్తే ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు వివేకానంద రెడ్డి రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రి గారు గెలిచిన రాజశేఖర రెడ్డి గారికి సొంత తమ్ముడు ఇక ఆయనకే న్యాయం జరగడం లేదు అంటే అది కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అవినాష్ రెడ్డిని కాపాడుతూ సిబిఐకి పట్టుబడకుండా అధికారాన్ని వాడి అధికారాన్ని దుర్వినియోగం చేసి అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారు సొంత చిన్న పొట్టన పెట్టుకున్న వాళ్ళకి మళ్ళీ అధికారం కట్టబెట్టకూడదు అని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేయడం జరిగింది ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ కానీ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగా నిలబడింది అంటే ఎందుకని ఎందుకంటే సొంత చిన్నాల విషయంలోనే హత్య చేసిన వాళ్ళ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డం అన్యాయం కాబట్టి తప్పు కాబట్టి వివేకానంద రెడ్డి బిడ్డ ఐదు సంవత్సరాలుగా పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది న్యాయం కోసం తట్టని తలుపు లేదు కోర్టు మెట్టి మీ కోర్టు మెట్టు లేదు అలాంటప్పుడు ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత నాదే కాదు వివేకానంద రెడ్డి గారు మీ అందరికీ సేవ చేశారు మీ అందరూ బాధ్యత కూడా వివేకానంద రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి న్యాయం చేయడం వివేకానంద రెడ్డి గారి ఆత్మశాతించాలి వివేకానంద రెడ్డి కుటుంబానికి న్యాయం జరగాలి కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు గెలిపించండి ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం పక్షాన నిలబడింది అవినాష్ రెడ్డి నేరం పక్షాన ఉన్నాడు మీ అందరూ ఆశీర్వదిస్తే కడప ప్రజలు ఏమి చేస్తారా ఇక్కడ న్యాయం గెలుస్తుందా లేక నేరం గెలుస్తుందా అని మన రాష్ట్రమే కాదు మన దేశమే కాదు ప్రపంచమంతా ఎదురు చూస్తుంది కడప ప్రజలు న్యాయాన్ని గెలిపిస్తారా నేరాన్ని గెలిపిస్తారా అని నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డనన్నా నాకు అన్యాయం అనిపించింది కాబట్టి ఎంపీగా పోటీ చేస్తున్నా నేను మాటిస్తున్నా మీరు నన్ను ఎంపీగా గెలిపిస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ గొంతు అవుతుంది మీ కోసం కొట్లాడుతుంది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఎంపీగా గెలిపించండి ఈ గడ్డ మీద మీతోనే బతుకుతుంది ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని నా జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి ఆశీర్వదిస్తారని న్యాయాన్ని గెలిపిస్తారని రెడ్డి బిడ్డ ప్రతి అక్కను ప్రతి చెల్లిని ప్రతి అన్నను ప్రతి తమ్ముని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీరాములన్న నిలబడ్డాడు కాంగ్రెస్ పార్టీ తరఫున చేయి గుర్తు హస్తం గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే రైతులకు రుణమాఫీ అయితేనేమి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అయితేనేమి రాజధాని అయితేనేమి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే సాధ్యం చేయగలరు ఆశీర్వదించాలని కోరుతున్నాను హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గారి గుర్తు

यो जानु पर्छ भन्नु पर्छ